జై హింద్, జై భారత్. Welcome to Sri Chaitanya Defence and Sports Academy, Karimnagar. ఈరోజు టాపిక్ వచ్చేసి వార్మప్. రన్నింగ్ చేసే ముందు వార్మప్ ఎందుకు చేయాలి, ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ వార్మప్ అనేది కంపల్సరీ. మీరు నైట్ అంతా రెస్ట్ మోడ్లో ఉంటారు కాబట్టి, అంటే 6 to 8 hours స్లీప్లో ఉంటారు. డైరెక్ట్ వచ్చి వార్మింగ్ అప్ చేయకుండా డైరెక్ట్ వచ్చి వర్కౌట్ చేయడం ద్వారా ఇంజురీస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రన్నింగ్ చేసే ముందు మినిమం 15 to 20 minutes warm up చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ యొక్క ప్రతి ఒక్క మజిల్లో బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. అలా జరగడం ద్వారా మజిల్ మొత్తం హీట్ ఎక్కే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ వార్మప్ అనేది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, నేను అప్పర్ బాడీ లోయర్ బాడీ చూపిస్తా. నేను చూపించే వార్మప్ 5 to 6 కౌంట్స్లో చూపిస్తాను మీకు ప్రతి ఒక్కటి. మీరు 10 to 15 counts చేసుకోండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి తక్కువ కౌంట్లో చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ హెడ్ నుంచి స్టార్ట్ చేసుకోండి. లెఫ్ట్ సైడ్ స్ట్రెచ్ చేయండి. మినిమం 5 సెకండ్స్ హోల్డ్ చేయండి. ఇట్లా 10 to 15 count చేయండి. రైట్ చేంజ్, డౌన్, పైకి చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్ ముందుకు పెట్టుకోండి. హ్యాండ్స్ ఫుల్ రొటేషన్ చేయండి. 1 2 3 4 5. Reverse. 1 2 3 4 5. Next up and down. 1 2 3 4 5. Next side to side. 1 2 3 4 5. Next both hands. 1 2 3 4 5. Next shoulder rotations. Forward shoulder rotations. 1 2 3 4 5. Next reverse. 1 2 3 4 5. Next up and down. 1 2 3 4 5. Next side to side. 1 2 3 4 5. Next hands ముందుకు పెట్టుకోండి. Hands wrist rotation. 1 2 3 4 5. Reverse. 1 2 3 4 5. Next up and down. 1 2 3 4 5. Side to side. 1 2 3 4 5. Next finger press. 1 2 3 4 5. Next hands left hand ముందుకు పెట్టుకోండి. Fingers upward stretch. 1 2 3 4 5. Down. 1 2 3 4 5. Hand change. 1 2 3 4 5. Down. 1 2 3 4 5. Next hip front up rotation. ముందుకే తిప్పండి. 1 2 3 4 5. Back side 1 2 3 4 5. ఇప్పుడు ఫుల్ రొటేషన్ చేసుకోండి. 1 2 3 4 5. Reverse 1 2 3 4 5. Next side to side 1 2 3 4 5. Next forward bend చేయండి. బెండ్ చేసి left to right, right to left చేయండి. 1 2 3 4 5. Next ankle up and down చేయండి. 1 2 3 4 5. Side to side 1 2 3 4 5. Full rotation 1 2 3 4 5. Reverse 1 2 3 4 5. Same ఇదే విధంగా రైట్ లెగ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ లెఫ్ట్ లెగ్ని అప్వర్డ్ స్ట్రెచ్, పైకి స్ట్రెచ్ చేయండి. 1 2 3 4 5. Side 1 2 3 4 5. Next back 1 2 3 4 5. Right కూడా అట్లా చేసుకోండి. Next 4 count exercise. 1 2 3 4 up. Next side తిరిగేసి లంజింగ్ చేయండి. Change, change on your toe, toe పైన చేయండి. చేంజ్. నెక్స్ట్ పవర్ స్ట్రెచ్ చేసి స్ట్రెచ్ చేయండి. 1 2 3 4 5. Change. 1 2 3 4 5. Cross foot చేయండి. 1 2 3 4 5. ఇట్లనే రైట్ లెగ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ హైనీస్ చేయండి. హైనీస్ ఒక 20 కౌంట్స్ చేయండి. 20 to 40 count చేయండి. నెక్స్ట్లో నీస్ చేయండి. Next 1 2 3 4 5. 1 2 3 4 5. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching this video.